హిందూ అనే పదానికి అర్థం కాఫిర్ అని అర్థం. కాఫిర్ అంటే దౌర్భాగ్యుడు అని అర్థం. మీరంతా అదే జాతి వాళ్ళు కాబోలు. ఏమండి, మీరంతా దౌర్భాగ్యులా? మీరు ఎవడో వచ్చి కాఫిర్ అని పేరు పెట్టుకుని దాన్ని, అవునండి మా పేరు మీరు తిడుతున్నారు కదండి. మేము ఎప్పుడు చిన్నప్పుడు ఒక పాట విన్నామండి, వెధవాయను నేను ఉత్త వెధవాయను నేను అని. పాప ఆవిడ తిట్టిందిటండి వీడిని, వెధవాయ చవట అని. అంటే వాడు వాడి ఫ్రెండ్ ఇద్దరు కలిసి పోటీ పడ్డారు, ఎవడురా పెద్ద చవట. ఇది ఈవేళ మన బతుకు ఇట్లా తయారైంది. వాడెవడో వచ్చి నన్ను చవట అని అంటే, అవునండి బాబు అసలు మా పేరు ఇంతే, అసలు ఇది కాకపోతే మా పేరేమిటి, అసలు ఇది కాకపోతే ఇంకా మాకు వేరే పేరే ఉంది కనుక మేమంతా ఉత్త చవటలం.